పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీ అధినేత ఇకనైనా దిగిరావా? పదేపదే మొత్తుకుంటున్న కార్యకర్తలు. అయినా దిగిరాని అంటున్న జగన్మోహన్ రెడ్డి, కోటరీ దాటి రానంటున్న జగన్మోహనుడు. ఇలాగైతే కూటమికి చంద్రబాబుకు పండగే. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎవరు చెప్పినా వినిపించుకోరు. తనకు ఎవరు ఏం చెప్పినా సరే విన్నట్టే ఊకొడతారు, కానీ ఆయనకు నచ్చినట్టే చేస్తారు. ముఖ్యంగా ఏ విషయాన్ని కూడా ఆయన పెద్దగా వింటున్నట్లు కనిపించరు. ఆయన ఏం చెప్తే అది చేయాల్సిందే. పార్టీ తనది కాబట్టి తను చెప్పిందే చేయాలన్న ఒకే ఒక నిర్ణయంతో, అధికారంతో, ఆదేశాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక కార్యకర్తల సంగతి సరే, నాయకులు కార్యకర్తలు పదే పదే ఆయన కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. గతంలో రాజశేఖర రెడ్డికి ఆయన తనయుడైన జగన్మోహన్ రెడ్డికి పోలికలు చూస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఖచ్చితంగా కనిపిస్తుందట. తండ్రి నుంచి జగన్ రాజకీయ వారసత్వాన్ని తీసుకున్నారు, కానీ మానసిక వారసత్వం తీసుకోలేకపోయారట. వైఎస్ రాజశేఖర రెడ్డిది అందరికీ దగ్గరికి తీసుకునే తత్వం, జగన్ దూరం చేసుకునే మనస్తత్వం. వైఎస్ చుట్టూ కూడా కోటరీ ఉండేది, కానీ అది ఆయన్ని జనాలకు దూరం చేయలేదు. జగన్ని కోటరీని నాశనం చేసింది, చేస్తూ ఉంది. ఆ మాట విజయసాయిరెడ్డి చెప్పక్కర్లేదు, దూరం నుంచి చూసే వాళ్ళకు కూడా కనిపిస్తుంది. విజయసాయిరెడ్డి ఎవరు? వైఎస్ కుటుంబానికి విధేయుడు, వ్యక్తిగత ఆడిటర్, జగన్తో పాటు జైలుకు వెళ్ళిన వ్యక్తి, జగన్ వ్యాపార రహస్యాలు తెలిసిన మనిషి, ఢిల్లీలో లాబింగ్ చేసిన రాజ్యసభ సభ్యుడు. అతనే జగన్కి దండం పెట్టి వెళ్ళిపోయారు. జగన్ దూరం పెట్టిన వాళ్ళు జగన్కి దూరమైన వాళ్ళ సంఖ్య తక్కువేం కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సౌమ్యుడు, వివాదరహితుడు. పార్టీని వదిలి టీడీపీలో ప్రశాంతంగా పదవిలో ఉన్నారు. మాగుంట వెళ్ళిపోయారు. చివరికి బంధువు బాలినేని కూడా. వివాదరహితుడు కృష్ణదేవరాయల్ని పార్టీ నుంచి పంపి నోటి తులసి అనిల్ని పోటీ చేయించారు. అనిల్కి పల్నాటికి ఏంటి సంబంధం? రాజశేఖర రెడ్డి హయాంలో కూడా పార్టీ మారిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవరూ వైసీపీ పల్లెత్తు మాట అనలేదు. వైఎస్ కూడా తనకు దూరమైన వాళ్ళని శత్రువుగా చూసేవాళ్ళే కాదు, ఎలాగలా కలుపుకొని పోవడానికి ప్రయత్నం చేసేవారు. జగన్కి పట్టు విడుపులు తెలియవు. అదే తన బలమనే భ్రమలో ఉన్నారు. తన చుట్టూ బలవంతులుంటే తాను ఇంకా బలపడతాననే నమ్మకం. వైఎస్, కేవీపీ, ఉండవల్లి, బొత్స, గల్లా అరుణ, పొన్నాల, ధర్మాన, సబిత ఇలా ఎన్ని పేర్లైనా చెప్పొచ్చు. వీళ్ళంతా మాట తీరు, పరిజ్ఞానంతో కాపు కాసేవాళ్ళు. తన చుట్టూ బలహీనులు ఉంటే తాను బలంగా ఉంటానని జగన్ నమ్ముతారు. అందుకే నోరున్న వాళ్ళు తప్ప బుర్రున్న వాళ్ళని దగ్గర పెట్టుకోడు. ఆయన హయాంలో మంత్రులంతా డమ్మీలే. ఆయన ప్రభుత్వ విధానాల గురించి సలహాదారుడు మాట్లాడడం ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడైనా చూసామా, విన్నామా? అదే జగన్ ప్రత్యేకత. తండ్రి నుంచి ప్రజల అభిమానాల్ని అనే డిపాజిట్ను జగన్ పొందాడు. పదిహేనేళ్లలో డిపాజిట్ మొత్తం డ్రా చేసుకుని వాడేశాడు. అకౌంట్ ఖాళీ. ఇక చేయాల్సింది సొంత యుద్ధమే. తల్లి చెల్లిని కూడా ప్రత్యర్థులుగా మార్చుకున్న వైఎస్ కుమారుడు జగన్ ఆల్రెడీ తన పాలన ఫలితాన్ని చూశాడు. నీళ్ళల్లో మునిగే వాళ్ళను రక్షించడం రాజశేఖర రెడ్డి ప్రత్యేకత. అయితే తాను నీళ్ళల్లో ఉండి అందరినీ లాగడం జగన్ ప్రత్యేకత. చంద్రబాబు తప్పిదాలే తనను గెలిపిస్తాయని నమ్ముతున్నాడు, కానీ తన తప్పిదాలను గుర్తించే స్థితిలో లేరు. పలావ్, బిర్యానీ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. అవేవి అపురూప వంటకాలు కాదు, ప్రతి వీధి చివరన దొరుకుతాయని జగన్కి తెలియదు. ఎందుకంటే ఆయన జనం మధ్యకి రాక చాలా కాలమైంది.
అసెంబ్లీకి వెళ్ళి క్రియాశీలక ప్రతిపక్షంగా జనంలో ఉంటూ వాళ్ళ అభిమానాన్ని గెలుచుకోవాలని, కానీ చంద్రబాబు బ్యాట్ తిప్పలేక అవుట్ అయితే మైదానంలో వెళ్ళాలని అనుకోవడం జగన్ భ్రమ. అయినా జగన్కి తెలియంది ఏమంటే ఈసారి బాబు ఆట మార్చాడు. అది క్రికెట్ కాదు, బేస్బాల్. చూడడానికి ఒకేలా ఉన్నా నియమాలు వేరు. నమ్మిన వాళ్ళని దూరం చేసుకునే వాళ్ళు అధికారానికి కూడా దూరం అవుతారు. అయినా జగన్కి ఇవన్నీ వినిపించాలంటే కోటర్ని దాటుకుని వెళ్ళాలి. జగన్ చుట్టూ సౌండ్ ప్రూఫ్ బిగించేశారు. ఆయన అధికారంలోకి రావాలనే కోరిక వాళ్ళెవరికీ లేదు, జగన్ని కూడా ఉన్నట్లేదు. అయినా చంద్రబాబు అన్నీ కలిపి వస్తున్నాయి. జగన్కి అనుకూల శత్రువులు ఉన్నంతకాలం హెరిటేజ్ చల్లటి మజ్జిగ తాగి చంద్రబాబు కూల్గా ఉండొచ్చు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.